ಹಾಯ್ ಫ್ರೆಂಡ್ಸ್ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಮೈ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಎಲ್ಲರೂ ಹೇಗಿದ್ದೀರಾ ಹೈ ಹೋಪ್ ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ ಅನ್ಕೊತೀನಿ ನಾನು ಕೂಡ ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ ಓಕೆ ಇವತ್ತಿನ ರೆಸಿಪಿ ಬಂದು ಮಶ್ರೂಮ್ ಪಲಾವ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಸೊ ಇವಾಗ ಇದನ್ನು ಹೇಗೆ ಮಾಡೋದು ಅಂತ ನೋಡೋಣ ಬನ್ನಿ ಫಸ್ಟ್ ನಾನು ಈ ಅಣ್ವೆಗಳ್ನಿಲ್ಲ ನೋಡಿ ಈ ಥರ ಮೇಲ್ ಮಾತ್ರ ಸ್ವಲ್ಪ ಲೈಟಾಗಿ ಸಿಪ್ಪೆನೆಲ್ಲ ತಕ್ಕೊಬೇಕಾಗುತ್ತೆ ಸೊ ಈ ಥರ ಎಲ್ಲ ತಕ್ಕೊಂಡು ಹಚ್ಕೊಬೇಕಾಗುತ್ತೆ నూ ఇవగా ఇదెలా సిప్ప లైట్గా తోడు హచ్కొ వాష్ మి కండని ఆండ్ ఇవగా ఇదే మడదు అంత నోడ బాన్ని ఫస్ట్ మసాలే నీ హాకొతాదీ ఆమె స్వల్ప శుంఠి హాకొతాదీ ఆమె స్వల్ప పుదీనా సొప్పు ఆమె స్వల్ప కొత్తబరి సొప్పు ఆమె స్వల్ప తె ಆಮೇಲೆ ಇದಕ್ಕೆ ಸ್ವಲ್ಪ ನೀರು ಹಾಕೊಂಡು ಗ್ರೈಂಡ್ ಮಾಡ್ಕೊತೀನಿ ಗ್ರೈಂಡ್ ಮಾಡಿದಾಯಿತು ಇವಾಗ ಹೇಗೆ ಮಾಡೋದು ಅಂತ ನೋಡೋಣ ಬನ್ನಿ ಫಸ್ಟ್ ನಾನು ಒಂದು ಕುಕ್ಕರ್ಗೆ ಸ್ವಲ್ಪ ಎಣ್ಣೆ ಹಾಕೊತಾ ಇದ್ದೀನಿ ఎన్నెకాలమే నేను పలవ్ ఐటమ్స్ ఎలా హు ఇ ఫ్రై మాకుతీ ಫ್ರೈ ಮಾಡ್ಕೊಂಡಾದ್ಮೇಲೆ ಈರುಳ್ಳಿ ಕೂಡ ಹಚ್ ಮಾಡಿಕೊಂಡಿದ್ದೆ ಸೊ ಈರುಳ್ಳಿನೂ ಕೂಡ ಹಾಕ್ಬಿಟ್ಟು ಗೋಲ್ಡನ್ ಫ್ರೈ ಆಗೋವರೆಗೂ ಫ್ರೈ ಓಕೆ ಫ್ರೈ ಮಾಡ್ಕೊಂಡಾದ್ಮೇಲೆ ಟೊಮೊಟೊ ಕೂಡ ಹಚ್ ಮಾಡಿಕೊಂಡಿದ್ದೆ ಅದನ್ನು ಕೂಡ ಹಾಕ್ಬಿಟ್ಟು ಫ್ರೈ ಮಾಡ್ಕೊತೀನಿ ఫ్రై మాకే ఇవగా నేను రుబ్బిరో మసాలే హాక్బిట్టు అదన్ను కూడా చాలీ ఫ్రై మాకుతీ సో ఎలా హసీదే హాకీరద్రి ఎణ స్వల్ప ఇద ఫ్రై మాకొతీ ఓకే ఇవగా నేను మష్రూమ్ కూడా హాక్తాదీనీ సో మష్రూమ్ అందరూ అణ్వే హణాక్బు అదే స్వల్ప అరిశిణ ఆక్తాదిని అరిన హాక స్వల్ప ఉప్పు ఇవగానే నెట్ బో అసడూ ఉప్పు హోతాయిదీ ఉప్పు హాకె స్వల్ప గరం మసాలా ఆమె స్వల్ప బిర్యానీ పౌడర్ హాక్తీ గరం మసాలా బిర్యానీ పౌడరు హాక్రె ఆబోదు ఇలా స్కిప్ మోబౌదు సో ఇదె హాక్బిట్టు చీ మిక్స్కొండ కూడా ఫ్రై మాకుతీ ಓಕೆ ಇವಾಗ ಅಕ್ಕಿ ಕೂಡ ವಾಶ್ ಮಾಡಿ ಮಾಡಿಕೊಂಡಿದ್ದೆ ಸೊ ಅಕ್ಕಿನೂ ಹಾಕ್ಬಿಟ್ಟು ಈ ತರ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊತೀನಿ ಸ್ವಲ್ಪ ಖಾರದ ಪುಡಿ నన్ను వాషింగ్ మిషిన్కి హాకీ రుబ్బిడ సో ఇవ్వగ ఖారు పుడి హ మిక్స్ మార్కొతీ మిక్స్కే అక్క ఎస్ట్ హండో అది ఆ క్వాంటిటి నోడ్కూ నీరు కూడా హాకీ హాకం ఎలా చన ఇన్నొందల స్వల్ప మిక్స్కొతీని ఓకే మిక్స్ మేలు నన్ను కుక్కర్ ముచ్చి వన్ విజిల్ కూగ్కొతీని ఓకే విజయల్ కూడా నోడ్తాయిబోదు ఎస్ చో ని వీడియో ఇష్ట ఆగ్రె లైక్ మిషర్ మి కమెంట్ మిూ నన్న చాల సబ్స్క్రైబ్ మాకు అండ్ ఇది టిఫన్ బాక్సీ నాస్ట్కేలా చన చూ కట్ కూడా అసే చూ థ్యాంక్స్ ఫార్ వాచింగ్